వల్ల వాళ్ళ కొనేటప్పుడు చేస్తాను.
ఇక్కడ వచ్చేసి బేరం జరుగుతుంది, సరే చూడండి.
అయితే మధ్యలో మనం కాసి సరిలేక రోజు వాన గురించి అయ్యో ఓ చాలకెళ్ళి కూడా తోలికెళ్ళి వెళ్ళాంప్పుడు దొడ్డప్పుడు తిప్పుతున్నారు. చూడు అవి ఉన్నాయిగా, ఉన్నాయి.
అయిపోయిందా ఇది?
పిల్లలు ఉండేలేవా, ఒక ఐదు పిల్లలు గట్టిగా ఉంటాయి.
పిల్లలు ఎన్ని గొర్రెలు పట్టుకున్నారండి? పిల్లలు ఎన్ని వచ్చినాయి? పది గొర్రెలకి పది పిల్లలు. పిల్లలు మొత్తం ఏ సైజులు? పది గొర్రెలు ఉన్నాయంట. ఎన్నో ఈత పట్టుకున్నారు? నాలుగు ఐదు ఈతలు పట్టుకున్నారా? మామూలు లేతవి కాదా? గొర్రెలేనంట. కొదాలేం రెండో ఈత మూడో ఈత కొదాలేం కాదు, గొర్రెలే పట్టుకున్నారు. ఎంత చెప్పారండి మీరు
ముప్పై నాలుగు
జత? ఎంతకు అడిగారు? ముప్పై ఏళ్ళు అడిగారు. ముప్పై నాలుగు. పది గొర్రెలు పది పిల్లలు జత ముప్పై ఐదు వేలు ముప్పై నాలుగు వేలు చెప్పారంట. ముప్పై వేలకి అడిగారు. అట్లా ఆగింది బేరం. గొర్రెలు ఒకసారి క్లారిటీ చూపిస్తున్నా. వర్షాకాలం కదా, కొద్దిగా కుంటుతున్నాయి గొర్రెలు.
ముప్పై ఏళ్ళకి అంతలా గుర్తు అడిగితే అయ్యా రెండు
ముప్పై కడిగే ఆగారు. ఇంకా ఫైనల్ మీరు ఇంకా ఫైనల్ మీరు ఎంతకి ఇద్దామని?
పిల్లలన్నీ బేరం పోయింది.
ముప్పై రెండున్నర అట్లా అయితే ఇస్తారంట. కనిపిస్తున్నాయి క్లారిటీగా, పెద్ద సైజులేగా. ఒక నెల మేపుకుంటే మేపుకుంటే మంచిగా వస్తాయి. ఏరి అడిగిన వాళ్ళు వాళ్ళేనా? ఇక్కడ ఉన్నారా? ఏమైంది, ఆగిపోయినట్టున్నా? ఇంకా కుదరలే, బేరం కుదరలేదంట. అడిగిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎన్ ముప్పైకి ఇంక పెచ్చి పెట్టను అన్నారా బాబాయ్? మీరు ఎంతగా అనుకున్నారు?
ముప్పై నాలుగు వేలు.
మీరు ముప్పై నాలుగు చెప్పారులే, ఫైనల్ ఎంతకైతే ఇద్దాం అనుకున్నారు? ముప్పై మూడు అయితే ఇద్దాం. వాళ్ళు ముప్పై కంటే పెచ్చి పెట్టనన్నారు, బేరం ఆగిపోయిందండి. ముప్పై నాలుగు వేలు ఇవైతే చెప్తున్నారు. పది గొర్రెలు పది పిల్లలు.